ఇవి వైట్ చనా అంటారండి. ఇవి నేను ఉదయం నానబెట్టేశాను 6ంటికి. ఇప్పుడు కొద్దిగా డ్రై చేస్తున్నాను. హోసున్న జల్లెడ తీసుకొని అందులో వేసాను. కొద్దిగా బాగా ఆరాలి, అంటే డ్రై అవ్వాలి బాగా, వాటర్ ఉండొద్దు. అలాగా ఒక అరగంట సేపు వదిలేస్తాను, డ్రై అయిపోతాయి. ఇప్పుడు బాయిల్ చేసిన చనా అనేది నేను ప్లేట్లో పెట్టుకున్నాను. ప్లేట్లో పెట్టుకున్న తర్వాత దానిపైన నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా యాడ్ చేశానండి. కొద్దిగా పసుపు, కారం పొడి, మైదా కొద్దిగా, సాల్టు, రైస్ పౌడర్ కొద్దిగా, చాట్ మసాలా, ఇవన్నీ మనము చేపెట్టి కలపకుండా, మళ్ళీ గంట పెట్టి కలపకుండా ఇలాగా నెమ్మదిగా పౌడర్ అనేది అన్ని మసాలాలు ఇలాగ యాడ్ చేయాలి. లేకపోతే ఇవి బాయిల్ అయ్యాయి కదా, అందుకనేసి చిదిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను చేతితో కూడా వేయడం లేదు చూడండి, ప్లేట్తోనే నెమ్మదిగా ఇలాగా వేస్తున్నాను. బాగా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత మనం ఇవి వేసిన తర్వాత అస్సలు కలపకుండా నేను దానిపైన చూడండి, అవి ఇలాగ వదిలేసామనుకోండి పట్ పట్ అని ఎగిరి పడిపోతాయి. నెమ్మదిగా ఇప్పుడు ప్లేట్ అనేది సైడ్ చేశాను. ఇప్పుడు మనకు బాగా రోస్ట్ అయిపోయినాయి చెనా అనేటివి, మసాలా చెనా. ఇప్పుడు ఒక్కసారి కలిపి జాలర్ గంటలోకి తీసుకుంటున్నాను. మీరు రోస్ట్ చేసేటప్పుడు కంపల్సరీ ప్లేట్ అయితే మూయండి, లేకపోతే కనుక అవి ఎగిరి కింద పడిపోతాయి. ఒక 2 మినిట్స్ వరకు నేను అలాగే పట్టుకున్నాను. ఎక్స్ట్రా ఆయిల్ ఏదన్నా ఉంటే కనుక కిందికి పడిపోవాలనేసి అలాగ డ్రై అయిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు నేను అలాగే పట్టుకున్నానండి. ఇప్పుడు మొత్తానికి ప్లేట్లు వేసేసాను. కుర్కురేలాడే మన చనా అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇలాగా మనం రెండు వేళ్ళ మధ్యన పెట్టుకొని ఒక చనా అనేది ఇలాగ పౌడర్ చేస్తే కనుక చూడండి, మెత్తగా కాకుండా మన కరకరలాడే చనా అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి.